హలో నమస్తే, నేను journalist YNR. mim party అధినేత అసదుద్దీన్ ఓవైసీ కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఆయన ఒక మీటింగ్లో మాట్లాడుతూ వక్ఫ్ చట్టానికి సంబంధించి నా అంశంపైన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారి గురించి కొన్ని కామెంట్స్ చేశారు. chandrababu నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంకా ఎంతకాలం ఉంటారు, మీ కొడుక్కి బాధ్యతలు ఇచ్చేయండి అంటున్నారు ఆయన.
नायडू से कह रहा हूं कि आपने अपने से ज्यादा नुकसान, अपनी पार्टी से ज्यादा नुकसान, आपने अपने बेटे लोकेश का मुस्तकबिल उसको खत्म कर दिया आपने। आप लोकेश को परेशान कर दिए। अरे उसका तो देख लेते, कितना तुम करेंगे, तुम हो गया ना।
లోకేష్కి బాధ్యతలు ఇచ్చేయండి అంటున్నారు. మీరు ఇంత సీనియర్ పొలిటీషియన్గా ఉండి వక్ఫ్ చట్టాలకు సంబంధించి రాజకీయ ప్రయోజనాల కోసం, ప్రస్తుత తక్షణ రాజకీయ ప్రయోజనాల కోసం భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చిన బిల్లుకు మద్దతు ఇచ్చారు. మీరు ఇలా ఇవ్వడం వల్ల రాజకీయంగా జరిగే నష్టాన్ని బేర్ చేయాల్సింది తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడికి ఆ కష్టాలు తప్పవు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీగా మీరు వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా పనిచేశారు, భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చారు. సో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ చట్టాన్ని మీరు సమర్థించారు కాబట్టి లైఫ్ టైం తెలుగుదేశం పార్టీకి వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళంతా శత్రువులుగా ఉంటారు. ఇది తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా నష్టం చేస్తుంది. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడిగా నారా లోకేష్ని చూస్తున్నాం కాబట్టి ఇది నారా లోకేష్కి నష్టం చేస్తుంది. నారా లోకేషే కదా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడిగా ఉంటారు, జూనియర్ ఎన్టీఆర్ కాదు కదా అంటూ ఆయన ప్రశ్నించారు. జూనియర్ ఎన్టీఆర్ కాదు కదా అన్న సందర్భంలో అక్కడ మీటింగ్లో అటెండ్ అయిన వాళ్ళ దగ్గర నుంచి జూనియర్ ఎన్టీఆర్ పేరు చెప్పగానే చాలా పెద్ద ఎత్తున కేరింతలు చప్పట్లు రావడం చూసాం. సో అప్పుడు అసదుద్దీన్ ఓవైసీ జూనియర్ ఎన్టీఆర్కి ఇంత ఫాలోయింగ్ ఉందా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేయడం చూసాం. సో ఈ ప్రకటన చేయడం ద్వారా అసదుద్దీన్ ఓవైసీ వ్యంగ్యంగా మీ పార్టీ భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ చేతుల్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది లాంటి ఒక హెచ్చరికని తెలుగుదేశం పార్టీకి చేశారు. రెండు, nara lokesh భవిష్యత్తుకి chandrababu నాయుడు గారే అడ్డంకులు సృష్టిస్తున్నారు అనే విషయాన్ని చెప్పారు. భవిష్యత్తులో ఈ వర్గాలు తెలుగుదేశం పార్టీకి దగ్గరయ్యే పరిస్థితి లేకుండా గోడ కట్టేస్తున్నారు అనే విషయాన్ని చెప్పారు. nara lokesh కనుక ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే nara lokesh ఇటువంటి నిర్ణయం తీసుకునేవాడు కాదు. ఎందుకంటే ఆయన ఇంకా 30 ఏళ్ళు రాజకీయం చేయాలి కాబట్టి, రాజకీయంగా నష్టం జరుగుతుంది కాబట్టి bjp తీసుకొచ్చిన ఈ బిల్లుని సమర్థించేవాడు కాదు nara lokesh ముఖ్యమంత్రిగా.
కాబట్టి మీరు ఆయనకు అవకాశం ఇచ్చేయండి, ఇంకా మీ భవిష్యత్తు అయిపోయింది, మీ తోటే తెలుగుదేశం పార్టీ క్లోజ్ అవ్వకూడదు కదా అనేది అసదుద్దీన్ ఓవైసీ ఇంటెన్షన్గా కనపడింది. సో అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడిన ఈ లాజికల్ మాటలపైన తెలుగుదేశం పార్టీ ఏం రియాక్ట్ అవ్వలేదు. కానీ chandrababu నాయుడు గారు పార్టీ ప్రయోజనాలను తాకట్టు పెట్టి, లోకేష్ ప్రయోజనాలను తాకట్టు పెట్టి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తున్నారనేది అసదుద్దీన్ ఓవైసీ చెప్పదలుచుకున్న మాట, చెప్పిన మాట. ఈ సందర్భంగా ఆయన జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన తీసుకురావడం కూడా ఆసక్తి కలిగించింది. జూనియర్ ఎన్టీఆర్ chandrababu తర్వాత జూనియర్ ఎన్టీఆర్ పార్టీని టేక్ ఓవర్ చేసుకుంటారంటూ ఒక చర్చ జనరల్గా సొసైటీలో చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. జూనియర్ ఎన్టీఆర్ కూడా పార్టీకి సంబంధించిన అంశాలపైన, రాజకీయాలకు సంబంధించిన అంశాలపైన చాలా గుంభనంగా వ్యవహరిస్తూ ఉంటారు. కేవలం ఎన్టీఆర్ వర్ధంతి జయంతులకు మాత్రం పత్రికా ప్రకటనలు ఇవ్వడం, అక్కడ సమాధి దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించి రావడం వరకు మాత్రమే పరిమితం అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో గడిచిన 5 ఏళ్లలో జరిగిన అనేక కీలక రాజకీయ పరిణామాల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ గుంభనంగానే వ్యవహరిస్తూ వచ్చారు. పూర్తిగా పార్టీని ఓన్ చేసుకున్న పరిస్థితి కనపడలేదు. జూనియర్ ఎన్టీఆర్ని పార్టీలోకి రాకుండా ఉండడం కోసం నారా లోకేష్ని ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు, నారా లోకేష్ని ఎక్కువగా పార్టీ పైన రుద్దేస్తున్నారు అంటే ఒక చర్చ 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీలో ఉండేది. కానీ ఇప్పటికి ఆ చర్చ కూడా పోయింది. nara lokesh ఆల్మోస్ట్ పార్టీని అంతా టేక్ ఓవర్ చేశారు. పార్టీకి సంబంధించిన నెక్స్ట్ లీడర్గా ఆయన ఎమర్జ్ అయ్యారు. మళ్ళీ మంత్రిగా ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. నిన్న మొన్న ఆయన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తారు లాంటి చర్చ జరిగింది, ఉప ముఖ్యమంత్రిని చేస్తారు లాంటి చర్చ జరిగింది. సో పార్టీలో నెక్స్ట్ లీడర్ ఆయనే లాంటి ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఇప్పటికే పార్టీలో జరుగుతోంది. జరుగుతున్న సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన అసదుద్దీన్ ఓవైసీ తీసుకురావడం, జూనియర్ ఎన్టీఆర్కి ప్రజల్లో ఇంత స్పందన ఉంది అని తన మీటింగ్ ద్వారానే చెప్పించే ప్రయత్నం చేయడం, నారా లోకేష్ని ముఖ్యమంత్రి చేయండి అంటూ ఆయన మాట్లాడిన సందర్భంగా కూడా సభలో ఎక్కడా పెద్దగా చప్పట్లో లేకపోతే హర్షము వ్యక్తం చేయడం లాంటివి ఎక్కడా కనపడకపోవడం, ఇవన్నీ కూడా అసదుద్దీన్ ఓవైసీ వ్యూహాత్మకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేత chandrababu నాయుడు గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడిన మాటలుగానే అర్థం చేసుకోవాలి. సో అసద్ మాటలపైన, mim మాటలపైన తెలుగుదేశం పార్టీ రియాక్ట్ అవుతుందో లేదో చూడాలి. కానీ నారా లోకేష్ని ముఖ్యమంత్రిని చేయండి అంటూ అసదుద్దీన్ మాట్లాడిన మాట, కమెంట్ మాత్రం వైరల్ అవుతోంది. మీకోసం ఆ వీడియోని కూడా నేను పక్కన ఒకసారి ప్లే చేస్తున్నాను, చూడొచ్చు.
नायडू से कह रहा हूं कि आपने अपने से ज्यादा नुकसान, अपनी पार्टी से ज्यादा नुकसान आपने अपने बेटे लोकेश का मुस्तकबिल उसको खत्म कर दिया आपने, क्योंकि आपके बाद तो आपका बेटा ही आएगा ना, जूनियर एनटीआर तो नहीं आएगा। अब्बा इतना पॉपुलर है उन्हें, मेरे को नहीं मालूम आता क्या उन्हें, आता क्या नहीं न्यूज बनना ना ये भी। आप लोकेश को परेशान कर दिए, अरे उसका तो देख लेते कितना तुम करेंगे। तुम हो गया ना 9 साल आंध्र प्रदेश के चीफ मिनिस्टर, 5 साल आंध्र प्रदेश के, बस है बच्चे को देखते अपने, मगर आपने लोकेश को परेशानी में डाल दिया।